నమస్తే సార్.
నమస్తే సార్. పర్లేదు సార్.
ఇటు రండి అమ్మా, కాళేంద్ర అమ్మ, ఇటు రండి.
120 రూపాయలు.
120 రూపాయలు అంటే వెళ్ళి వస్తే 250 రూపాయలు. ఆ? ఇప్పుడు 250 రూపాయలు ఒకరోజు ఖర్చు తగ్గిందంటే ఆ నెలకి నాలుగైదు సార్లు వెళ్తే ప్రతి నెల
హాస్పిటల్.
మనం ఏ ఊరు?
ఖమ్మంపాడు వెళ్ళాలండి.
ఖమ్మంపాడు దిగాల? కూరగాయల కోసం వచ్చావా?
కూరగాయలు కాదు కదా, మా ఇంటికాడ నుంచి తీసుకెళ్తున్నాను
మన ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు.
మీదే ఊరమ్మా?
విజయవాడ.
ఇప్పుడు విజయవాడ వెళ్తున్నాం. ఏ ఊరు మీది? మీకు వచ్చిన ప్రతిసారి ఎంత అయితే ఛార్జీ?
240.
240, 120, 120. ఇప్పుడు ఇబ్బంది లేదు.
అయితే 160 అలా.
విజయవాడ, విజయవాడ.
పద, పద, చూసావు కదా.
ఇంకోటి ఉందా?
ఉన్నాయా?
విజయవాడ, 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 మైలవరం, ఖమ్మంపాడు, విజయవాడ.
ఇంకెవరైనా వస్తున్నారు విజయవాడ?
విజయవాడ, విజయవాడ, విజయవాడ.
ఏది? రా రా. ఏ ఊరు?
అమ్మ, మన సార్తో చేపిస్తున్నా.
ఏ ఊరు?
ఏ ఊరు? విజయవాడ.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.